జై అవంతి, జై అవంతి, జై అవంతి, జై అవంతి, జై అవంతి. అవంతి గారి నాయకత్వం, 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 అవంతి గారి నాయకత్వం. మన గుర్తు, మన గుర్తు, మన గుర్తు, మన గుర్తు, మన గుర్తు. అవంతి గారి గుర్తు, ఝాన్సీ గారి గుర్తు, అవంతి గారు. అభివృద్ధి అంటే అవంతి అంటే అవంతి అంటే అవంతి అంటే అవంతి అంటే జై అవంతి, జై అవంతి. ఎంతో అభివృద్ధి చేసినటువంటి ఘనత మన అవంతి శ్రీనివాసరావు గారిది. ముచ్చటగా మూడోసారి పోటీ చేస్తున్నారు. కావున మీ యొక్క అమూల్యమైన అత్యుత్తమైన ఓటు ముద్రను ఫ్యాన్ గుర్తుపై వేసి అఖండమైన విజయాన్ని చేకూర్చవలసిందిగా కోరుచున్నాం. మన గుర్తు, మన గుర్తు, మన అవంతి గారి గుర్తు, మన స్వతంత్ర గారి గుర్తు, మన ప్రాంతం గుర్తు.
మా ఎస్టీ కాలనీ మా పిల్లలు అక్క చెల్లెలు అందరూ వచ్చారు. ఒకసారి గట్టిగా గోపి కాలనీ. జై భీమ్, జై భీమ్, జై భీమ్. అమ్మా అమ్మా, చంద్రబాబు నాయుడు ఐదు సంవత్సరాల కాలం హామీలు ఏమి నెరవేర్చలేదు. కానీ జగన్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, మరి నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మీ అందరికీ కూడా ఇక్కడ సచివాలయం పెట్టడం జరిగింది, వాలంటీర్స్ పెట్టడం జరిగింది. మరి రెండో ఓటు ఆవిడకి. సో రెండో ఓట్లు కూడా మీరు ఫ్యాన్ గుర్తుకు వేయాలని.
అది అవంతి గారు గొప్పతనం. అలాగే సార్ మాకు బోర్ కావాలంటే రాత్రి రాత్రి బోర్ వేయించి మా అవంతి గారి దేవాలయం అక్కడ బోర్ వేయించి
గారికి కూడా పోతు సీన్ నమస్కారాలు. అమ్మా, మనం ఒక్కటి మాత్రం ఆలోచించాలా. ఇప్పుడు వచ్చి ఎవరో వచ్చి అది చేసేస్తాం ఇచ్చేసేస్తాం అని అంటారు. గతంలో పద్నాలుగు సంవత్సరాలు సీఎం చేసిన చంద్రబాబు నాయుడు ఏ రోజు కూడా ఈ సచివాలయాలు పెట్టాలని లేదా, ఏ రోజు కూడా వాటర్ వారంటీలు పెట్టాలని లేదా. ఈ రోజు వచ్చి ఇవన్నీ కూడా మేము నా ఈ సమస్యలు తీర్చిన ఘనత ఒక అవంతికే. అది అవంతి గారికి ఉండాలంటే మనందరి మనిషి ఒక అవంతి గారు. అవంతి గారు అంటే గుర్తు పేరు. మనం గతంలో జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఇక్కడికి వచ్చిన అక్క చెల్లెలకి, అన్నదమ్ములకి, అవ్వ తాతలకి అందరికీ నమస్కారాలు. ఎంత ఐదు గంటల నుంచి ఇంతసేపు వరకు ఓపిక పట్టిన మీ అందరికీ కూడా నమస్కారాలు. అలాగే స్థానిక స్థానిక ఎమ్మెల్యే గారు, మాజీ మంత్రి గారు కూడా మా నోటిఫికేషన్ నమస్కారాలు.
కానీ ప్రతి ప్రతి ఏరియా కానీ అలాగే ఇక్కడ మీకు.
జై జగన్.
అమ్మా.
మంచి జరిగితే మాకు ఓటు వేయండి అని ప్రతి గడప గడపకి మన సంక్షేమం అందించాము. మన దర్జాగా ఓటు అడగే హక్కు ఉంది మనకి. ప్రతి ఒక్కరు కూడా మనం జగన్మోహన్ రెడ్డి గారికి, మన అవంతి శ్రీనివాసరావు గారు అనేక గడప గడపలు, మనం భీమిలి నియోజకవర్గం అతిపెద్ద నియోజకవర్గం, వంద సచివాలయాలు పైగా ఉన్నాయి. ప్రతి సచివాలయం కూడా ప్రతి గడప గడప కూడా తిరిగి పాదయాత్ర చేశారు. ఎంత ఎంత వయసులో ఆయన పాదయాత్ర చేశారంటే ఆయన ఓపిక ఎంతో కూడా మెచ్చుకోవాలి. అలాంటి ఆయన్ని మనం ఎక్కడో ఒక ఎలక్షన్లో గెలిచేసి ఎక్కడో ఉన్న ఆయన్ని మనం కాదు, అలాంటి వాళ్ళు మనం ఎంచుకోకూడదు. నిత్యం మన నిత్యం మన గడప గడప తిరిగే వ్యక్తిని మనం ఎన్నుకుంటే ప్రతి
లంచాలు ఉన్నాయా? లంచాలు ఉన్నాయా? లంచాలు లేవు, రికమెండేషన్ లేవు. ఏమ్మా? అందరికీ నమస్కారం. ఈరోజు ప్రచారం రేపు ఒక్కరోజే లాస్ట్ రోజు. మరి చాలా బాగా ఘనంగా జరిగింది భీమిలి నియోజకవర్గంలో. నూట ఇరవై సచివాలయాలు కూడా తిరగడం జరిగింది. సో రేపటితో లాస్ట్. ఈరోజు సుమారు పది గంటల సేపు పొద్దున్న టెన్ ఓ క్లాక్కి నైన్ థర్టీకి స్టార్ట్ చేసాం పద్మనాభంలో. మరి పద్మనాభం మండలం చూసుకున్నాం, ఆనందపురం మండలం చూసుకున్నాం. అలాగే మధురవాడలో కూడా ఈ స్వతంత్రనగర్లో మూడు సచివాలయాలు, ఇది మూడో మీటింగ్, నాలుగో మీటింగ్ వెళ్ళాలి, మళ్ళీ అడ్రస్ అపార్ట్మెంట్స్కి వెళ్ళాలి. ఇవాళ సుమారు పది పదకొండు మీటింగ్లు అటెండ్ అవ్వడం జరిగింది. మీరు చూసారు, ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రజలు అఖండమైనటువంటి స్వాగతం, అపూర్వ ఆదరణ చూపిస్తున్నారు. దానికి ఒకటే కారణం, ఈ ఐదు సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచి పనులు. ఆయన కులం చూడకుండా, మతం చూడకుండా, పార్టీ చూడకుండా అందరికీ మంచి చేశారు. ఈ స్వతంత్ర కాలనీలోనే సచివాలయం ద్వారా పద్దెనిమిది కోట్ల రూపాయలు అన్ని పార్టీల వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అలాగే నిత్యం నేను ఎప్పుడు ప్రజల్లో ఉండే వ్యక్తిని, మరి రోజుకి ఎనిమిది గంటలు ఎప్పుడు వాళ్ళతోనే ఉంటాను. వాళ్ళకి మంచైనా చెడైనా, కష్టమైనా సుఖమైనా, మరి నేను కానీ మా నాయకులు వైఎస్ఆర్సీపీ నాయకులు పోతిన శ్రీను కానీ, హనుమంతు కానీ, మరి మా స్థానిక నాయకులు కానీ అందరం కూడా వాళ్ళకి ఎప్పుడు అందుబాటులో ఉండి వాళ్ళ సేవలను తరిస్తుంది తప్ప నుంచి మాకేమీ వేరే స్వార్థం లేదు. కాబట్టి రేపు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు అత్యధిక సీట్లతో మెజా సీఎం అవుతారు. భీమిలీలో కూడా మరి డబుల్ మెజార్టీతోటి, మన వచ్చే మెజార్టీ కంటే ఎక్కువ మెజార్టీతో గెలిచి భీమిలి దీన్ని కానుగిస్తామని తెలియజేసుకుంటూ, మరి మీ ద్వారా భీమిలి నియోజక ప్రజలకు నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మీ అమూల్యమైనటువంటి అతి పవిత్రమైన రెండు ఓట్లు ఇస్తారు మీకు. ఒకటి ఎమ్మెల్యేగా అవంతి శ్రీనివాసరావు ఫ్యాన్ గుర్తు నాలుగో నెంబరు, రెండోది ఎంపీగా శ్రీమతి బొత్స ఝాన్సీ గారి ఫ్యాన్ గుర్తు ఒకటో నెంబర్ మీద వేసి ఆశీర్వదించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై జగన్.